పాలెం గ్రామంలో కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు గ్రామస్తులు వారికి మంగళ హారతులతో స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటిటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చూస్తారు అనంతరం ఏర్పాటు చేసిన ప్రత్యేక సభలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి కాకాలీ బాగుండలో నియోజకవర్గంలో కుంభకోణంలో పొదులకూరు నెంబర్ వన్ మండలంగా నిలిపారని మండిపడ్డారు గౌరవనీయులు ఏతి ముక్కలు బాబునాయుడు గారిని జోగులగొండ ఏశ్వరయ్య గారు తర్వాత నిప్పట్ల ఏశ్వరయ్య మురళీమోహన్ చల్ల మురళీమోహన్ గారు అదేవిధంగా పొట్లూరు భారీగా ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి పొదలకూరు మండలం ఎక్కడికి వచ్చిన నేనేమంటానంటే పొదలకూరులో జరిగే అక్రమాలు సర్వే పనులు నెంబర్ వన్ పొదలకూరు ఇక్కడ టోటల్ భూ కుంభకోణాలు ఎక్కువ జరుగుతున్నాయి నెంబర్ టూ మైనింగ్ నంబర్ త్రీ రీసర్వే రీసర్వే పేరుతో వాళ్ళకి కష్టమైన వాళ్ళ అంటే వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళ భూముల విస్తీర్ణం తగ్గించేస్తున్నారు రెండు ఎకరాలు ఉంటే ఎకరా నలభై సెంట్లు చూపిస్తున్నారు ఎకరా అరవై సెంటు చూపిస్తున్నారు ఆ నలభై సెంటు ఎక్కడుంది అని అడిగితే ఎంఆర్ఓలు మాకు సంబంధం లేదు అంటున్నారు ఎవరు చేయమన్నాడు రీసర్వే ఎవరు అడిగారు రీసర్వే పేరుతో చాలా భారీ నష్టం రైతు సోదరులకు జరుగుతూ ఉంది భారీ నష్టం అది మేము వచ్చిన తర్వాత తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది తెలుగుదేశం జనసేన వచ్చి తీరుతుంది రాగానే ఈ రీసర్వే టోటల్ కంప్లీట్గా క్యాన్సిల్ చేస్తాం రద్దు చేస్తాం ఎవడైతే సర్వే కావాలని ఏ రైతు ఏ వ్యక్తి సర్వే కావాలని చలాన్ కడతారో పార్క్ సిస్టంలో వాళ్ళ భూములు మాత్రమే సర్వే చేయడం జరుగుతుంది అసలు అడిగిన వాళ్ళ భూములన్నీ సర్వే చేసి రీసర్వే పేరుతో వైఎస్ఆర్ జగనన్న పురస్కర్ మా పొలాల దగ్గర కూడా నీ జగన్ అన్నీ నీ సుత్తే ఏంది నేను జగనన్న ఎవడప్ప సొత్తు అది మా తాతలు సొత్తు ఆ రైతుల దగ్గర వైఎస్ఆర్ జగనన్న భూ రక్షక పథకం అంట కాదు భూ భక్షక పథకం భూ భక్షక పథకం నిన్ను ఇది కరెక్ట్ కాదు సర్వే మేము క్యాన్సిల్ చేయిస్తాం నంబర్ వన్ నంబర్ టూ నువ్వు ఈరోజు నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ కింద ఎడమ కాలువ కింద దక్షిణ కాలువ కింద దాదాపు పద్నాలుగు వేల చిల్లర ఎకరాలు ఎడమ కాలువ దక్షిణ కాలువ కింద పన్నెండు వేల ఎకరాలు ఇక్కడ నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ కింద దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేలు పద్నాలుగు వేల ఎకరాలు మొదటి పంట ఇవ్వకుండా కడుపు మార్చావు నీ కోట్లేసి గెలిపించినందుకు రైతుల్ని కష్టాల్లో ముంచేశావు ఫస్ట్ క్రాఫ్ ఇది దురదృష్టకరం దక్షిణ కాలువ సోమశిల వాటర్ ముప్పై మూడు టీఎంసీలు ఎడం కాలువ నంబర్ వన్ బ్రాంచ్ కెనాల్ పదమూడున్నర టీఎంసీ కండలేరు మొదటి పంట ఒక రెండు ఎకరాలు రైతు మొదటి పంట కూడా పండించుకోలేకపోతే భార్య బిడ్డలు గట్ట కూడు పెడతాడే కూలిగిపోవాలమ్మా నీకు మాత్రం ఆడ కరువు దోపిడీ చేశావు భారీ దోపిడీ చేశావు మేము వస్తున్నాం ఇప్పుడు ఉండే కేసులే కాదు నువ్వు చేసిన అవినీతి మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి ల్యాండ్ మాఫియా మైనింగ్ మాఫియా ఈ రెండిట్లో ఈ రెండిట్లో టోల్ గేట్ మాఫియా కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయేదానికి నువ్వే కారకుడువి ఈ మూడింటి మీద ఎంక్వైరీ చేస్తాం కక్కిస్తాం డబ్బులు కక్కిస్తాం జైలుకు పంపిస్తాం వదిలిపెట్టే ప్రసక్తి గుర్తు పెట్టుకో నోరు నువ్వు రాజకీయంగా ఎన్నైనా అటాక్ చేసుకో బాబు గారిని నన్ను అనరాని మాటలుగాని అంటే జనం బుద్ధి చెప్తారు నీకు ఓటు రూపంలో జనం బుద్ధి చెప్తారు